ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, కోపము, క్రోధము, కాముకత్వము, భేదము, విభేదములున్న చోట అల్లరి ఉండును. అల్లరి అంటే అరుపులు, కేకలు, అన్యాయమును న్యాయముగా నిరూపించుటకు చేయు గోల. ఇవి దేవుని బిడ్డలకు తగవు. అల్లరి విగ్రహ సంబంధమైనది. బయలు ప్రవక్తలు బలిపీఠ మీద ఉన్న ఎద్దును దహించుటకు వారి దేవత పేరున ప్రార్థిస్తున్నామని చెప్పి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గంతులు వేయుచు, కేకలు వేయుచు, తమ్మును తాము కోసుకొనుచు ఎగురుచుండిరి. కానీ ఎటువంటి ప్రయోజనము లేక చివరకు అందరూ హతులైరి. మోషే కొండ మీదకు ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఇజ్రాయేలీయులు మోషే ఏమాయను అని ఒక బంగారు దూడను విగ్రహమును చేసుకొని మమ్మును ఐగుప్తు నుండి విడిపించినది ఇదే అని తినుచూ త్రాగుచూ నాట్యమాడుచు విచ్చలవిడిగా తిరుగుతూ అల్లరి చేసిరి. ఇది అంతా దేవుని కోపాగ్ని వారి మీద రగులుకొని వారిలో అనేకులు నాశనమైరని దేవుని గ్రంథంలో మనం గమనించవచ్చు. ఈనాడు అనేకులు ఇటువంటి అల్లరినే ప్రేమించుచు అల్లరి కార్యక్రమాలలో పాలు పొందుచున్నారు. జూదము, త్రాగుడు ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి ఉండును. ఈనాటి సినిమాలు అల్లరే. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజల ఇవన్నీ కూడా అల్లరికి కారణములు. కాబట్టి ప్రియులారా, ప్రభు బిడ్డలమైన మనము వీటిని విడిచిపెట్టి నీతిని, విశ్వాసమును వెంటాడవలెను. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.